హలో అండి. అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు కనీసం అమ్మ ఒక్క చీరనన్నా తీసుకోకపోతే వచ్చిన తృప్తి అనిపించదు కదా! నాకైతే అస్సలు కనిపించదు. ఈసారి అమ్మవి ఏకంగా 3 చీరలు తీసుకున్నాను. అవి కూడా అమ్మ దగ్గరనే డ్రెస్సులు కుట్టించుకుందామని. డైలీ వేర్‌కి అమ్మ చీరలు కుట్టించుకుంటే చాలా కంఫర్ట్‌గా ఇంకా అమ్మ దగ్గరనే ఉన్నట్టుగా అనిపిస్తది. ఈ చీర జాతరలో 500కి 2 అంటే తీసుకున్నాము. అంతే, ఇంటికి వచ్చినాక చూసుకుంటే ఒక్క చీర కూడా బ్లౌజ్ రాలేదు. అస్సలకి నమ్మకండి, జాతరలో చీరలు కొనేటప్పుడు చూసుకొని తీసుకోండి. కొన్ని కొన్ని యూజ్డ్ కూడా ఉన్నాయి. ఇంకా డ్రెస్లకి లైనింగ్లన్నా తీసుకుందామని బట్టల షాప్కి వచ్చాము. ఈ షాప్కి మా అమ్మ 6-7 సంవత్సరాల నుంచి వస్తుంది. ఇక్కడ ఏ బట్టలైనా సరే చాలా క్వాలిటీగా ఉంటాయి. 6 ఇయర్స్ నుంచి వస్తున్నాం కాబట్టి మాకు చాలా నమ్మకం ఉంది ఈ షాప్ మీద. ఈ షాప్లో అన్నిటికన్నా ముఖ్యంగా నాకు చీరలు అంటే చాలా ఎక్కువగా ఇష్టము. ఎందుకంటే విత్ క్లాత్తో పాటు క్వాలిటీతో పాటు అసలు కొత్త కొత్త మోడల్ ఏవేవి వస్తాయో అవి చిటికల్లో ఇక్కడ దింపేస్తుంటారు. ఇంకా వచ్చిన కస్టమర్స్తో కూడా వీళ్ళు చాలా క్లోజ్గా మంచిగా మాట్లాడతారు కాబట్టి మళ్ళీ రావడానికి కూడా పెద్దగా ఏమి ఇబ్బంది అనిపించదు. ఈ షాపు సూర్యనగర్ రోడ్కి అయ్యప్ప నగర్ కాలనీ కమాన్ ముందలకి గణపతి టెక్స్టైల్స్ అని ఉంటది, అదే షాపు. ఇంకా అక్కడ బట్టలు తీసుకున్న తర్వాత పానీపూరి అన్న తిందామని వచ్చినాము. కానీ మేము వచ్చిన టైం కల్లా కరెంటే పోయింది. పిల్లల్ని పెట్టుకొని ఆడ ఇబ్బంది పడడు ఎందుకని ఇంటికి పార్సల్ కట్టించుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకింతేనండి ఇవాళ వీడియో. Bye bye.